shashtipoorthi గురించి తెలుసుకోండి. షష్ఠి అంటే ఆరు, షష్ఠి అంటే అరవై అంటారు. shashtipoorthi వివరణ విశ్వ కుటుంబ వ్యవస్థలలో భారతీయ కుటుంబ వ్యవస్థ అగ్రగణ్యమని సర్వులకు విదితమే. ఇంతటి కుటుంబ వ్యవస్థ ఏర్పడటానికి మూలం పెళ్లి. పెళ్లి అంటే ఒక సంబంధం, ఒక ఉత్సాహము, ఒక ఉల్లాసము, ఒక వేడుక, అంతకు మించి ఆచారము. ఇవన్నీ కలబోస్తేనే భారతీయ కుటుంబాలలో పెళ్లి. అందుకే పెళ్లి అంటే నూరేళ్ల పంట అన్నారు. పూర్వము అష్టావర్షత్ భవేత్ కన్య అన్న సాంప్రదాయాన్ని అనుసరించి వధువుకు ఎనిమిది సంవత్సరాలు మరియు వరుణకు పది సంవత్సరాలు వివాహము. అలాగే భారతీయ వైదిక సిద్ధాంతాలను అనుసరించి మానవుని కాల అవధి నూట ఇరవై సంవత్సరాలుగా గుర్తించబడింది. ఉగ్రరథ శాంతి షష్ఠి ఆపద పూర్తి అనునవి శాంతి కర్మలు. ఉగ్రరథ శాంతి యాభై తొమ్మిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో, షష్ఠి ఆపద పూర్తి అరవై సంవత్సరాల నుంచి అరవై ఒక్క సంవత్సరాల మధ్యలో జరుగుతాయి. కానీ కాలచక్రంలో ఉమ్మడి కార్యక్రమంగా మారిపోయింది. షష్ఠి ఆపద పూర్తి వాడుకలో షష్ఠి పూర్తిగా వ్యవహారం. ఇది అరవయవ జన్మదిన వజ్రోత్సవాలు, వివాహ స్వర్ణోత్సవాలు అని పూర్వులు నిర్ణయించారు. నేడు shashtipoorthi ఈ రెండింటి సంయుక్త క్రియ. మానవుడు కుటుంబ జీవి. కుటుంబం అంటేనే సకల సోదర సోదరి, బంధుమిత్ర, పుత్ర పౌత్ర ప్రపౌత్రాలతో వర్ధిల్లటం. మరి ఇందరి సమక్షంలో తన ఇల్లాలినే వధువుగా నిలిపి తను పునరంకితము కావటము ఎంత ఆనందదాయకము. ఆనాడు వధువు వరుణకు సత్సంతానాన్ని ఇస్తే నేడు వరుడు ఆమెకు నేను నీవు కలిసి ఇంతటి కుటుంబ వ్యవస్థను ఏర్పరిచాము అని తెలపటమే ఈ shashtipoorthi నందు ఉన్న మార్మిక సందేశం. మా నాన్న పెళ్లి, మా అన్నయ్య పెళ్లి, మా తాతయ్య పెళ్లి అంటూ సకల చిరంజీవులు కలిసి చేసే ఆనందహేళ ఈ shashtipoorthi. కనుకనే ఈ వేడుకను ప్రత్యేకంగా జరపాలని కుటుంబ సభ్యులందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఈ shashtipoorthi వేడుకల్లో ఆయుష్ హోమం ముఖ్య విధి. దీనికి నవగ్రహ హోమం, ధన్వంతరి హోమం, మృత్యుంజయ హోమం లాంటివి కూడా కలిపి ఆచరిస్తారు. అరవై సంవత్సరాల జీవన కాలంలో ఎన్నో అనుభవాలు, అనుభూతులు, వృత్తిపరమైన కట్టుబాట్లు, జీవనంలోని ఎగుడు దిగుడులు పరిశీలనకు మనస్సు కోరుతుంది. అదే వానప్రస్థమునకు తొలిమెట్టు. తన జీవ అనుభవాలను తన చిరంజీవులకు తెలపటమే ఈ shashtipoorthi సారాంశం. మరి ఇంతటి shashtipoorthi కార్యక్రమము జరగాలంటే దైవానుగ్రహం సంపూర్ణంగా లభించాలి.